రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్బాబు ఆధ్వర్యంలో అంతరాష్ట్ర గంజాయి ముఠా అరెస్ట్ రాచకొండ పరిధిలో అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముఠాను ఎల్బీనగర్ ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేశారు కోటి రూపాయల విలువైన మూడు వందల అరవై కిలోల గంజాయిని పట్టుకున్న ఎల్బీనగర్ ఎస్ఓటి పోలీసులు వాహనాల తనిఖీల్లో భాగంగా ఉత్తరప్రదేశ్ కు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్లు తెలిపారు రాజమండ్రి నుండి హైదరాబాద్ మీదుగా ఉత్తరప్రదేశ్కి స్మగ్లింగ్ చేస్తున్న ముఠా మొత్తం ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు వాహనాల్లో గంజాయిని తరలిస్తూ ముందు ఒక పైలట్ వాహనంతో వెళ్తున్నట్లు తెలిపారు యూపీకి చెందిన వికాస్ అబ్బర్ అమిరుద్దీన్లను అరెస్టు చేశారు వీరి వద్ద వందల అరవై కేజీల గంజాయి నాలుగు మొబైల్స్ ఒక కారు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు డ్రగ్స్ తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్ గా చర్యలు తీసుకుంటుందంటున్నారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాలపై స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నామని ఎవరు డ్రగ్స్ గంజాయి సప్లై చేసినా కొనుగోలు చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు స్మోకింగ్ చేసుకున్నటువంటి ఒక సిండికేట్ ప్యాన్ పెట్టడం జరిగింది ఇది ఇంకెంగా ఏంటంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండే రాష్ట్రంగా ఫ్రీ ఆఫ్ సచ్ ప్రజలకైనా అటువంటి మాదక ద్రవ్యాలు అందుబాటులో ఉండకుండా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం ఉండడం దీని ప్రకారం ఇటువంటి ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది ఇందులో భాగంగా నిన్న మా వాళ్ళు వెయిట్ ఇచ్చే ఆఫీషియల్స్ వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ పైన ఒక ముగ్గురు నేనెస్ లోని జరిగింది ఈరోజు ఇక్కడ రాజమండ్రి నుంచి మీరట్కి యూపీలో ఉన్న మీరట్కి ఈ గాన్సాను మీరు ముందు ఉన్నటువంటి ప్యాకెట్స్లో ఉన్న గాన్సాన్ని టోటల్ వన్ క్రోర్ వన్ టోటల్ ఈ ప్రాపర్టీని ట్రాన్స్పోర్ట్ చేస్తుంది ఇది సెవెంటీ టూ ప్యాకెట్స్ లాగా చేసి ఒక ప్యాకెట్లో ఫైవ్ కేజీ ఉండేట్టుగా వాళ్ళు చూసి టోటల్ త్రీ హండ్రెడ్ సిక్స్టీ కేజీ కన్సైన్మెంట్ తీసుకెళ్లి రాజమండ్రికి తీసుకుని వాళ్ళు మిగట్లో ఉన్నటువంటి ఒక అంత పెట్టలే మా మేడి అక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు ఆ ప్రాసెస్ లో మనం పట్టుకోవడం జరిగింది వీళ్ళు ఆల్రెడీ దిస్ దాంజా గైడ్ అయి ఉన్నారు సమ్టైమ్స్ స్మాల్ స్మాల్ పెట్లర్స్ గా పనిచేస్తున్నారు హైలీ ఎడ్యుకేటెడ్ ఏం కాదు ఆ డ్రైవర్స్ గా చేస్తున్నారు టెన్త్ ప్లస్ టూ డ్రాప్స్ అవుతున్నారు అంతేకాకుండా కూడా ఫస్ట్ ఉంది వాళ్ళు మాట్లాడినట్టు దాని తర్వాత ఇలా తీసుకెళ్ళినందుకు వాళ్ళు కొన్ని ఒక కార్డ్ లాగా పెట్టుకొని కూడా చూస్తున్నారు సో చెకింగ్ ఉందా లేదా చూసాను చేయడం జరుగుతుంది అంతేకాకుండా కొన్ని పోల్ ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కూడా వాళ్ళు దాన్ని ట్యాంపర్ చేసే విధంగా మిస్లీడ్ చేసే విధంగా కూడా క్రియేట్ చేస్తున్నారు బట్ స్టిల్ లా లాస్ మోస్ట్ స్ట్రాంగ్ టెక్నాలజీ టు ఐడెంటిఫై సచ్ ఎనీ కైండ్ ఆఫ్ ఎట్లా చేసినా కానీ పట్టుకోవడే విధంగా మనము ప్రొఫెషనల్లీ కాంపిటెంట్ స్ట్రాంగ్ మెకానిజం అన్నట్టు ఉంది అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో మన దగ్గర ఉండొద్దు అనేది ఒక స్ట్రాంగ్ మెసేజ్ తో పాటు దాని దగ్గర యాక్టివిటీ ఉండాలనే ఉద్దేశంతో పోలీస్ ఎంత పనిచేస్తుంది నిన్న మీరు చెప్పినట్టుగా అన్ని కమిషనర్స్ లో అన్ని జిల్లాలతో కూడా కోఆర్డినేట్ చేస్తూ కలెక్టివ్ ఎఫర్ట్ పెట్టి మన రాష్ట్రాన్ని ఫ్యూచర్ మన యువత క్వాలిటీ అనేది అర్జెంటి పాటర్న్ వాల్యూ వన్స్ రాక ఉండాలి కొంచెం అలవాటు మామూలుగా ఫ్రెండ్స్ అయిన తర్వాత తర్వాత వాళ్ళని ఫ్యామిలీ రూల్ చేస్తారనే పరిస్థితి వస్తుంది వన్ ఆస్పెక్ట్ ఇస్ నాట్ ఓన్లీ ది బోర్ విచ్ పీపుల్ ఆర్ టు డ్రగ్స్ అండ్ డ్రగ్స్ సెక్షన్ సొసైటీ సోసైటీ ఇంటెలిక్చువల్స్ చదువుకున్న నర్ 51 కున హైయర్ స్టడీస్ ఉంది మెంటల్ ఇంటెలిజెన్స్ తో జాన్

మేబీ ఇంటర్నేషనల్ మార్కెట్ లో కూడా దీన్ని పంపించడానికి డిఫరెంట్ రూట్స్ లో వీళ్ళు చేస్తున్నారు టోటల్ వర్త్ వన్ క్రోడ్ మేము మీకు చెప్పేది ఏంటంటే ఇటువంటి సమాచారం ఎవరైనా సరే మాకు పోలీసులు మీకు ఏ మీకు విశ్వాసం నమ్మకం ఉంటుందో మీకు ఇంట్రాక్షన్ ఉంటారో వాళ్ళు కమ్యూనికేట్ చేయండి మేము ఫోకస్ వేలో దీని మీద ఉంటాం మీ ఇన్ఫర్మేషన్ సీక్రసీ మెయింటైన్ చేస్తాం ఇది

Uh, we will follow it up. not only just uh, getting information, uh, catching some accused, it doesn't end there. When, it, uh, when we get the conviction, that is the real, uh, you know, holistic perspective of the jastana, uh, getting information, uh, then later on catching these criminals. Then, uh, after catching the criminals, uh, we will focus on uh, uh, their uh, roots. After getting the roots, we will incorporate all those things in our administration. Then, the investigation of you the know, proper court to produce the uh, uh, evidence based value information of our investigation of the issue, this for our anti and practice system. So, that is our commitment and we will continue to do it. Thank you.